మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఉక్రెయిన్తో యుద్ధాన్ని ఆపడానికి రష్యాపై ఒత్తిడి తెచ్చేందుకే భారత్పై సుంకాలు విధించినట్లు White House press secretary Karoline Leavitt తెలిపారు. రష్యాతో వాణిజ్యం కొనసాగిస్తున్న దేశాలను ట్రంప్ లక్ష్యంగా చేసుకున్నారని, దీని ద్వారా రష్యాపై ఒత్తిడి తీసుకురావాలనుకున్నారని స్పష్టం చేశారు. ట్రంప్ అధికారంలో కొనసాగుంటే అసలు రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమయ్యేది కాదన్న కరోలిన్ ఇదే విషయాన్ని రష్యా అధ్యక్షుడు పుతిన్ కూడా చెప్పారని గుర్తు చేశారు.
రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నారనే కారణంతో భారత్పై అమెరికా సుంకాల భారాన్ని మోపింది. ఇదివరకు ప్రకటించిన ఇరవై ఐదు శాతం సుంకాలతో పాటు మరో ఇరవై ఐదు శాతం సుంకాలు అదనంగా విధించి మొత్తం టారిఫ్లను యాభై శాతానికి చేర్చింది. దీంతో ఇరు దేశాల వాణిజ్య సంబంధాలపై సందిగ్ధత నెలకొంది. ట్రంప్ సైతం సుంకాల పెంపు నిర్ణయాన్ని సమర్థించారు. ఉక్రెయిన్తో జరుగుతోన్న యుద్ధాన్ని ముగించేలా రష్యాపై ఒత్తిడి పెంచేందుకే మాస్కో నుంచి చమురు కొంటోన్న భారత్పై ట్రంప్ టారిఫ్లు విధించినట్లు White House press secretary Karoline Leavitt తెలిపారు. రష్యాతో వాణిజ్యం కుదుర్చుకున్న దేశాలపై ట్రంప్ పలు ఆంక్షలు విధించారన్న కరోలిన్, యుద్ధాన్ని వీలైనంత త్వరగా ముగించాలనే ఉద్దేశంతో అమెరికా అధ్యక్షుడు పనిచేస్తున్నట్లు తెలిపారు.
The president has put uh, tremendous public pressure to bring this war to a close. He's taken actions, as you've seen, sanctions on India um, and other actions as well. Uh, he's made himself very clear that he wants to see this war end. Others that have been raised that uh, we should wait another month before any meeting takes place. The president wants to move and he wants to bring this war to an end as quickly as possible.
ఇటీవల పుతిన్తో జరిగిన భేటీపై కరోలిన్ లీవిట్ కీలక వ్యాఖ్యలు చేశారు. జో బైడెన్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఉక్రెయిన్ను రష్యా ఆక్రమించిందని వ్యాఖ్యానించారు. ట్రంప్ అధ్యక్షుడిగా ఉండి ఉంటే రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగేది కాదని, ఈ విషయం ట్రంప్నకు పుతిన్ కూడా చెప్పారని కరోలిన్ వెల్లడించారు. ఇరు దేశాధినేతల మధ్య చర్చలు సానుకూలంగా జరిగాయని, పలు అంశాలపై అంగీకారానికి వచ్చినట్లు కరోలిన్ లీవిట్ తెలిపారు. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఐరోపా నేతలతో భేటీ అనంతరం రష్యా అధ్యక్షుడు పుతిన్కు ట్రంప్ ఫోన్ చేసినట్లు కరోలిన్ లీవిట్ అన్నారు. ఉక్రెయిన్తో శాంతి ఒప్పందాలపై చర్చించేందుకు పుతిన్ అంగీకరించినట్లు ఆమె తెలిపారు. ట్రంప్, పుతిన్, జెలెన్స్కీ మధ్య త్రైపాక్షిక సమావేశం జరిగే అవకాశం ఉందని వెల్లడించారు.
Following the encouraging conversations yesterday, President Trump spoke with President Putin by phone, and he agreed to begin the next phase of the peace process, a meeting between President Putin and President Zelensky, which would be followed, if necessary, by a trilateral meeting between President Putin, President Zelensky, and President Trump. As the president said, Vice President Vance, Secretary Rubio, and Special Envoy Witkoff will continue to coordinate with Russia and Ukraine to make this happen as soon as possible.
జెలెన్స్కీతో సమావేశంలో భాగంగా ఉక్రెయిన్కు పూర్తిగా రక్షణ కల్పిస్తామని ట్రంప్ భరోసా ఇచ్చారు. ఈ క్రమంలో ఐరోపా రష్యాతో సమన్వయం చేసుకుని ఇతర భద్రతా హామీలపై కలిసికట్టుగా పనిచేయాలని అధికారులను ట్రంప్ ఆదేశించినట్లు కరోలిన్ లీవిట్ అన్నారు. దీని ద్వారా యుద్ధం ముగింపు కొలిక్కొచ్చే అవకాశముందని పేర్కొన్నారు.
The president has definitively stated uh, U S boots will not be on the ground in Ukraine. But the president understands security guarantees are crucially important to ensure a lasting peace, uh, and he has directed his national security team to coordinate uh, with our friends in Europe and also to continue to cooperate and discuss these matters with Ukraine and Russia as well.
భవిష్యత్తులో ఎలాంటి యుద్ధాలు జరగకుండా ప్రపంచం మొత్తం శాంతి మార్గంలో నడవటానికి ట్రంప్ ప్రయత్నిస్తున్నారని కరోలిన్ లీవిట్ వెల్లడించారు.